Pre migration.
So మెయిన్గా ఫైనాన్షియల్స్ అనేది కస్టమర్ రిలేటెడ్తో ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మనకి ఈ డీసీ టూల్ ద్వారా మనం ఎక్కిస్తున్నాం. అంటే లైక్ మెంబర్షిప్ ఇదంతా కూడా కస్టమర్ బేస్డ్, అట్లాగే లోన్స్ కస్టమర్ బేస్డ్, అట్లాగే డిపాజిట్స్ కస్టమర్ బేస్డ్, అట్లాగే ఇన్వెస్ట్మెంట్స్ అంటే సొసైటీ మన బ్యాంక్ నుంచి బ్యాంక్లో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆ ఇన్వెస్ట్మెంట్స్, అట్లాగే సొసైటీ మన ఎక్కడి నుంచి అప్పు తెచ్చుకున్న బారోయింగ్స్ ఏదైనా ఉంటే అవి మనం ఫస్ట్ ప్రయారిటీ కింద డీసీ టూల్ కింద ఎక్కించాము. నెక్స్ట్ లెవెల్ వచ్చేసరికి సొసైటీకి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అంటే రిజర్వ్స్ ఏమైనా ఉన్నాయన్నమాట. ఫస్ట్ డీసీటీ కింద మాత్రం ఇవి ప్రధానంగా.
అదర్ బిజినెస్ యాక్టివిటీస్ కూడా
అదర్ బిజినెస్ యాక్టివిటీస్ కూడా ప్రొక్యూర్మెంట్ కానివ్వండి, ఫెర్టిలైజర్స్ కానివ్వండి సార్, ఈ మొత్తం
మన గ్యాస్ ఉంది మ్యామ్, సారీ గ్యాస్ కాదు, ఆయిల్ పంప్స్
ఇప్పుడు కొన్ని కొన్ని సొసైటీలో రీసెంట్గా petrol bunks open చేశాం సార్.
fertilisers, petrol bunks. అదే
అవి టీ ఎయిట్ certificate download చేస్తాం మేడం.
T eight upload డౌన్లోడ్ చేసిన తర్వాత you will go for pre migration అనమాట.
Pre migration yes madam.
అది ఇంకా ఇప్పుడే నెక్స్ట్ ఒక రెండు మూడు గంటల్లో స్టార్ట్ అవుతుందని ఇందాక మెసేజ్ పెట్టాను.
ఆ మెసేజ్
నంబర్ తీసుకుని వారిని ఐడెంటిఫై చేసి
ఎస్ మేడం ఐడెంటిఫై చేసి ఆ డేటాని మనం అప్లోడ్ చేస్తే అక్కడ పార్కింగ్ తగ్గుతుంది మేడం.
ఇదంతా పార్కింగ్ అమౌంట్ అన్నట్టు.
What is parking amount account?
అదే మేడం, మనం
Unidentified డీటెయిల్స్ లేకపోవడం వల్ల
దానికి సంబంధించిన డీటెయిల్స్ కోసమే సార్ మొన్న వీసీ కూడా కండక్ట్ చేశారు. అందరూ ఎంపీడీఓస్ని. లేదు మేడం, మన దగ్గర ఆధార్ లేదు మేడం.
లేదా?
మన దగ్గర పేరు అడ్రస్ మాత్రమే ఉంది. అది ఇచ్చి ల్యాండ్లో మనం చూసుకొని ఆ ల్యాండ్ ఎంత ఉంటుందో
ఆధార్ కార్డు కొట్టిస్తే మ్యామ్ మనకి ఆ ఆధార్ కార్డు మీద కనెక్ట్ అయినటువంటి ల్యాండ్ రికార్డ్స్ అన్నీ వచ్చేస్తాయి.
వచ్చేస్తుంది. అప్పుడు మనం ఎంటర్ చేస్తాం. అంటే తర్వాత అయినా దీన్ని మాడిఫికేషన్.
సో ఆ రెండు కూడా అంటే విఆర్ఓ అది ఇస్తారు.